మైనస్ వేసుకుంటున్నాను, ఇది పిండేస్తాను, జుర్రేస్తాను, ఎందుకంటే మైనస్ దొరకడం చాలా కష్టం. అన్లిమిటెడ్ మైనస్ అనమాట ఇక్కడ. వానం వానం స్పెషల్. ఈ మైనస్తో ఈ మొక్క అలా జుర్రుకుని ఇలా పెట్టి తింటుంటే రెస్టారెంట్ బాయ్ అంతకు వచ్చాడు, యూట్యూబర్ అని అడిగాడు. యూట్యూబర్ బాయ్ అన్నాం, ఆయన కూడా బిల్లులో పాలో కూడా తగ్గించారు అనమాట. సర్లే ఏం చేస్తాం, కట్టేస్తాం మొత్తం. ఫిష్ మండి చికెన్ మండి చెప్పాం అనమాట. ఈ ఫిష్ చూసారా, ఉల్లిపాయలు కూడా తెచ్చాడు. అది ఏంటంటే సర్వీస్ చేస్తున్నారు, లేడీస్ టేబుల్ దగ్గర ఎక్కువ ఉండిపోతున్నారు అనమాట. మగవాళ్ళు ఉంటే రావట్లేదు, లేడీస్ దగ్గరికి వెళ్ళి అన్ని బాగా సర్వ్ చేస్తున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా. మైనస్ సాస్ అయితే మొత్తం నేను కచ్చంబరి వేసుకుంటాను కదా, రైతా రైతా వేసుకున్నట్టు వేసుకుంటున్నాను. మైనస్ సాస్ లాగా వేసుకుంటున్నాను, రైతా లాగా వేసుకుంటున్నాను.
వీడియో అందరికి నచ్చినా నచ్చకపోయినా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి, ఎందుకంటే చాలా వీడియోస్ వస్తాయి.